హాయ్ అండి, పెళ్ళికి వెళ్తున్నానని చెప్పేసాను కదా. పెళ్ళిలో ఫస్ట్ అయితే నలుగు పెడతారనమాట. నేను పసుపు కుట్టేటప్పుడు వెళ్ళలేదు, సో ఆ వీడియోస్ అయితే నా దగ్గర లేవు. పెళ్ళి నుంచి స్టార్ట్ పెట్టేస్తాను. మనకి పెళ్ళికి నలుగులు పెట్టేటప్పుడు ముందు ఒక 5 పీటలు వేస్తారు, 5 కానీ 7 కానీ బాలదాసులు కూర్చోబెట్టాలి కాబట్టి. అలా వైట్ క్లాత్ వేసిన తర్వాత అక్షంతలు వేస్తారు. ముందు అలా పూలు, అక్షంతలు, గంధము, పసుపు, నెయ్యి అక్కడ బౌల్స్లో అట్లా పెట్టేస్తారు. ఫస్ట్ ఎవరైతే నలుగు పెడతారో వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ముత్తైదులు, వాళ్ళు పెడతారు. తర్వాత అందరు పెడతారు. కానీ ప్రతి ఒక్కరైతే ఫస్ట్ బొట్టు పెడతారు. పెట్టిన తర్వాత చేతులకి ఇట్లా మొహానికి గంధము నెయ్యి కలిపి పూస్తారు. ఆ తర్వాత ఇలా నలుగు పెడతారు. ఎవరైతే నలుగు పెడతారో వాళ్ళకి తాంబూలం పెట్టి అరటిపళ్ళు పెట్టేసి వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు తీసుకున్న తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి అలా వాళ్ళ చేతుల్లో పెడతారు. ఇలా చాలామంది నలుగులు పెట్టిన తర్వాత, అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా పెడతారు. మా ఊర్లో అయితే ఇలా పెడతారు. అందరూ నలుగు పెట్టిన తర్వాత ఎవరైతే మేనత్తలు ఉంటారు కదా, ఇంటి ఆడపడుచులు, వాళ్ళు ఇలా ఎర్నీళ్ళు తీస్తారు. ఎందుకు అంటే దిష్టి తగులుతుంది కాబట్టి ఆ దిష్టి ఇలా తీస్తారు. తీసిన తర్వాత మళ్ళీ మంగళ స్నానాలు స్టార్ట్ చేస్తారు. ఈ అబ్బాయి మా అన్న కొడుకు. మంగళ స్నానాలు స్టార్ట్ అవుతున్నాయి. పెళ్లి కొడుకు రెడీగా కూర్చొని ఉన్నాడు. అయితే కెమెరాకి పోజులు ఇస్తున్నాడు అనమాట. అయితే ఇప్పుడు అందరూ మంగళ స్నానాలకి ఎల్లో కలర్ డ్రెస్సులు వేసుకుంటున్నారు కదా, సో నేను కూడా వేసుకున్నాను. పెళ్లి కొడుకు మాత్రం ఓన్లీ వైట్ డ్రెస్ వేసుకున్నాడు. అందరైతే రెడీగా ఉన్నారు. ఒక్కొక్కరికి వెళ్ళి ముందైతే ఫొటోస్ దిగుతున్నారనమాట. అదిగోండి, పెళ్లి కొడుకు పక్కన ఉండేది నేనే. నేను కూడా ఎల్లో డ్రెస్ వేసుకున్నాను. మేమందరం ఫస్ట్ అయితే ఇలా గ్రూప్ మొత్తం ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్న వాళ్ళందరూ ఇలా ఒకసారి అందరినీ వీడియో తీస్తున్నారనమాట స్టార్ట్ చేసే ముందు. ఇదే మా గ్యాంగ్ మొత్తం. అయితే మంగళస్నానం చేసేటప్పుడు జంటలే పోయాల్సిన అవసరం లేదు, అటు ఒకరు ఇటు ఒకరు నిలబడి పోయాలి. ఫస్ట్ అయితే పెళ్ళికొడుకు అన్న పెళ్ళికొడుకు వదిన పోస్తున్నారు. మంగళస్నానం అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకొని కొండ కింద నడిచి ఆ తర్వాత మళ్ళీ గంధపు నలుగు ఉంటుంది, అందుకోసం చైర్లో కూర్చోబెట్టి ఫస్ట్ అయితే మేనత్త పూలమాల వేస్తారు. వేసిన తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి అందరూ అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు.